ఇచ్చిన మాట రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారని ఈ సందర్భంగా గడియారం స్తంభం సెంటర్లో నరసరావుపేట ఉపాధ్యక్షులు వేముల పాండు బ్రదర్స్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా భవన మరి మేస్త్రీలందరూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ నెరవేర్చుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మేము ఇచ్చిన హామీ ప్రకారం ఉచితంగా ఇసుక మరి ప్రతి ఇంటికి కళ నెరవేర్చడానికి ఉచితంగా ఇసుక మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. మరి ప్రతి ఇంటికి ఇల్లు కట్టుకునే కళ నెరవేరాలంటే ఉచితంగా ఇసుక ఏర్పాటు చేయడం జరిగింది. మరి గడిచిన 5 ఏళ్లుగా ఇసుక ప్రతి ఒక ట్రాక్టర్ ట్రక్కు కొనాలంటే 6,000 అయింది. అదేవిధంగా లారీ ఇసుక కొనాలంటే 70,000 నుంచి 50,000 దాకా అయింది. మరి ఇవన్నీ కూడా నిర్మాణ రంగం అంతా కుదేలైపోయింది కాబట్టి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మరి పని లేకుండా కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఉచితంగా ఇసుకనిస్తాము, ఎవరిల్లు వాళ్ళు త్వరితగతిని కట్టుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ tdp గవర్నమెంట్ వచ్చిన తర్వాత భవన నిర్మాణాలు మరి వేగవంతం చేయడానికి ఉచితంగా ఇసుక ఇవ్వడం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనివల్ల కార్మికుల కళ్ళల్లో సంతోషం నెలకొంది. అదేవిధంగా మరి మేస్త్రీలందరూ కూడా, కాంట్రాక్టర్ గాని మేస్త్రీలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉండి రేపు రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే భవన నిర్మాణాలు ఎక్కువగా జరగాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఏదైనా రాబోయే కాలంలో ఎక్కడైనా మైనింగ్ కానీ రోడ్లు వేస్తున్నా వీటన్నిటిలో కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా కొంత శాతం వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా చాలా సంతోషంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వారందరికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం భవన నిర్మాణ కార్మికులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చే వాటిని నెరవేరుస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారు.